తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలో వెలిసిన శ్రీ చెంగాళమ్మ అమ్మవారిని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి దర్శించుకున్నారు. గురువారం విజయదశమి సందర్భంగా అమ్మవారి ఆలయానికి వెళ్లిన ప్రశాంత్ రెడ్డికి ఆలయ అర్చకులు, అధికారులు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా అమ్మవారిని దర్శించుకుని ఆశీస్సులు అందుకొని ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వేమిరెడ్డి మాట్లాడుతూ సూళ్లూరుపేట చెంగాళమ్మ అమ్మవారిని దర్శించుకోవడం సంతోషంగా ఉందన్నారు. ఈ రోజు సాయంత్రం అమ్మవారి గ్రామోత్సవం ఉంటుందని, దానికి ఉభయకర్తలుగా నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తాము వ్యవహరిస్తున్నట్లు చెప్పారు. అమ్మవారి ఆశీస్సులతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని, సీఎం చంద్రబాబుకు అమ్మవారి కటాక్షం ఎప్పుడూ ఉండాలని అన్నారు. రాష్ట్రం అన్ని విధాలా అభివృద్ధి చెందాలని ఆమె ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, బెజవాడ వంశీకృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
శోభమాన కళ్యాణ శ్రియమే క్షేమమేవావరుంధే ప్రజయా
అందరికీ నమస్కారం. ఈరోజు సూళ్లూరుపేట అమ్మవారిని చెంగాళమ్మని దర్శించుకోవడం జరిగింది. ఈరోజు మా ఉభయం కూడా ఉంది. సాయంత్రం గ్రామోత్సవం మా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాది ఉభయం ఉంది. అందుకోసం అమ్మవారిని దర్శించుకొని ఆ ఉభయం సరిగ్గా మంచిగా జరగాలని చెప్పి కోరుకుంటూ అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరి మీద ఉండాలని అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. అదేవిధంగా అమ్మవారి ఆశీస్సులతో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ప్రజలందరూ, రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ మరోసారి అందరికీ విజయదశమి శుభాకాంక్షలు.
శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవ ఆహ్వానము సెప్టెంబర్ 22వ తేదీ నుండి అక్టోబర్ 3వ తేదీ వరకు శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానము, స్టోన్ హౌస్పేట, నెల్లూరు. సెప్టెంబర్ 22వ తేదీ శ్రీ కాత్యాయని అలంకారము, 23వ తేదీ శ్రీ భవానీ అలంకారము, 24వ తేదీ శ్రీ బాలత్రిపుర సుందరి అలంకారము, 25వ తేదీ శ్రీ అన్నపూర్ణ అలంకారము, 26వ తేదీ శ్రీ రాజరాజేశ్వరి అలంకారము, 27వ తేదీ శ్రీ గాయత్రి అలంకారము, 28వ తేదీ శ్రీ ధనలక్ష్మి అలంకారము, 29వ తేదీ శ్రీ సరస్వతి అలంకారము, 30వ తేదీ శ్రీ దుర్గాదేవి అలంకారము. అక్టోబర్ 1వ తేదీ మహర్నవమి ఉదయం 9 గంటలకు కన్యపూజ, అక్టోబర్ 2వ తేదీ విజయదశమి శమిపూజ, సాయంత్రం 7 గంటలకు నగరోత్సవము, అక్టోబర్ 3వ తేదీ వసంతోత్సవము, సాయంత్రం 6 గంటలకు దర్బారు అలంకారము. ప్రతిరోజు సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు కలవు. ఈ ఉత్సవములలో భక్తులందరూ పాల్గొని అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదములు స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం ఆలయ ధర్మకర్తల మండలి, నెల్లూరు.